హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి కథ చెప్పుకుందామా? మొదటికే మోసం. ఒక అడవిలో సింహం, చిరుతపులి కలిసి ఉండేవి. రెండిటికి వయసు అయిపోవడంతో పెద్దగా వేటాడలేకపోయేవి. ఉన్న దాంట్లోనే ఏదోలా సరిపెట్టుకునేవి. ఒకసారి వాటికి వరుసగా వారం రోజుల పాటు తినడానికి ఏమీ దొరకలేదు. ఆకలితో నకనకలాడిపోయాయి. అదే సమయంలో వాటికి జింక పిల్ల కనిపించింది. అప్పుడు సింహం, మిత్రమా, మనం ఎవరికి వారే వేటాడుతుంటే జింకలు పారిపోతున్నాయి. ఈసారి ఇద్దరం కలిసే చెరోవైపు నుంచి దాడి చేద్దాం అని చెప్పింది. దానికి చిరుతపులి సరే అన్నది. రెండూ కలిసి తెలివిగా వేటాడడంతో జింకపిల్ల దొరికిపోయింది. దాంతో వాటి సంతోషానికి అదుపులే లేవు. అయితే సింహం మాత్రం కలిసి వేటాడాలన్న ఆలోచన మొదట నాకే వచ్చింది, అందుకే ముందు నేనే తింటాను అంది. దానికి చిరుతకు ఎక్కడలేని కోపం వచ్చింది. దాంతో అక్కడున్నదే చిన్న జింక పిల్ల, ముందు నువ్వు తింటే మొత్తం తినేస్తావు, ఇద్దరం కలిసే కదా వేటాడాము, కలిసే తిందాం అని చెప్పింది. దానికి సింహం ఒప్పుకోలేదు. మాటామాటా పెరిగి, అసలు నీకు వాటానే ఇవ్వను, మొత్తం నేనే తింటా పో అని చిరుత అన్నది. ఈ గొడవంతా చెట్టు చాటున నుంచి ఓ నక్క గమనించసాగింది. అసలే వృద్ధాప్యం, ఆపై ఆకలితో అలమిస్తున్నారు. ఆ రెండు ఎక్కువసేపు పోట్లాడుకోలేవు అన్న విషయం దానికి అర్థమైంది. గొడవ పడి పడి సింహం, చిరుత అలసిపోయి కూలబడ్డాయి. అదే దొరికిన సందు అనుకుని నక్క గబాల్న జింకపిల్లను లాక్కుని పారిపోయింది. అయ్యో, కలిసి పంచుకోవడం గొడవపడి ఆహారాన్ని పోగొట్టుకున్నాం అని బాధపడ్డాయి సింహం, చిరుతలు. Like and subscribe.